హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో త్రీ ఫోర్త్ హ్యాండ్స్ పెట్టి పైన చిన్న పఫ్ అయితే కుట్టమంటారు కదా, ఆ హ్యాండ్ ఎలా కట్ చేసుకోవాలన్నది వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి, కొత్త వాళ్ళకైతే చాలా నీట్గా అర్థమైపోద్ది. హ్యాండ్ పక్కా కొలతలతో మనం ఆది బ్లౌజ్ ఎలా కొలుచుకోవాలి, ఎలా మార్కింగ్ వేసుకోవాలన్నది చాలా క్లియర్గా అయితే చెప్తాను. ముందుగా దానికోసం అయితే బ్లౌ బ్లౌజ్ పీస్ తీసుకొని ఓపెన్స్ ఆపోజిట్ పెట్టి క్లోజింగ్ మన వైపు ఉండేలాగా ఫోల్డింగ్ అయితే చేసుకోండి. ఇవి రెండు బ్లౌజులు అండి. రెండు బ్లౌజులు కూడా సేమ్ హ్యాండ్ అని ఒకేసారి కట్ చేసేస్తున్నాను నేను. మీ దగ్గర ఉన్న బ్లౌజ్ పీస్ తీసుకొని ఇలా ఓపెన్స్ ఆపోజిట్ పెట్టి టూ హ్యాండ్స్ కోసం ఫోర్ లేయర్ల కింద ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక పావు ఇంచి మార్కింగ్ అయితే వేసుకోవాలి. కిందన హెమ్మింగ్ వేయడానికి వన్ ఇంచి. ఇవి ప్లెయిన్ బ్లౌజులు అండి. అదే లైనింగ్ బ్లౌజ్ అయితే ఆ పావు ఇంచి లైను సరిపోతుంది. ఉల్టా తిప్పేస్తాం కాబట్టి ఇంకా వన్ ఇంచి మార్కింగ్ అవసరం లేదనమాట. ఇప్పుడు వన్ ఇంచీకి కూడా హెమ్మింగ్ కోసం మార్కింగ్ అయితే వేసాము. ఇప్పుడు హ్యాండ్ పొడవు ఎంత అన్నది చెక్ చేసుకోవాలి. హ్యాండ్ మార్కింగ్ చెకింగ్ కోసం ఆది బ్లౌజ్ తీసుకొని హ్యాండ్ ఎంత పొడవు అన్నది ఇలాగా, ఇది బుట్ట హ్యాండ్ అయితే కొంచెం దగ్గరగా కుదించుకొని మార్క్ వేసుకోవాలి. నాకు టెన్ ఇంచెస్ వచ్చింది. ఖర్చుతో కలిపి టెన్ ఇంచెస్ అయితే మార్క్ వేసేస్తున్నాను నేను. పైన ఖర్చు ఉంచుతాం కదా, ఒకవేళ నైన్ అండ్ హాఫ్ పెట్టారనుకోండి, హ్యాండ్ పొడవు నైన్ అండ్ హాఫ్ వచ్చిందనుకోండి, ఒక హాఫ్ ఇంచి ఖర్చు కోసం ఉంచుకొని మార్క్ పెట్టుకోండి. ఇప్పుడు మార్క్ వేసుకున్న హ్యాండ్ పొడవుకు ఒక లైన్ డ్రా చేసేసుకున్నాను. ఇప్పుడు ఆర్మ్ డౌన్ తీసుకోవాలి మనం. ఆర్మ్ డౌన్ కోసం ఆది బ్లౌజ్ ఇలా తిరగేసి లోపల వైపు నుంచి షోల్డర్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గర నుంచి మనం చంకలో జాయింట్ చేసే ఫస్ట్ కుట్టు దగ్గరికి ఎంత ఎంత మార్కింగ్ వచ్చింది అన్నది చెక్ చేసుకోవాలన్నమాట. చెక్ చేసుకుంటే ఎనిమిదిన్నర వచ్చింది. కరెక్ట్గా చూసుకోండి ఎంత లూజ్ వస్తుంది అన్నది కరెక్ట్గా చూసుకొని మార్క్ అయితే వేసుకోవాలి. ఆ ఎనిమిదిన్నర వచ్చింది కాబట్టి త్రీ ఇంచెస్ ఆర్మ్ డౌన్కి త్రీ ఇంచెస్ మార్క్ వేసుకోండి, సరిపోతుంది. ఇది చిన్న సైజ్ బ్లౌజేనండి. త్రీ ఇంచెస్ మార్క్ వేసుకున్న దగ్గరికి ఇలా మార్క్ అయితే వేసేసుకొని ఇప్పుడు హ్యాండ్ లూజ్ అయితే మార్క్ వేసేసుకోవాలి. హ్యాండ్ లూజ్ ఎంతవరకు వచ్చింది అన్నది ఓపెన్స్ ఆపోజిటే కదా పెడతాం మనం, అలా ఫస్ట్ కుట్టు హ్యాండ్ ఫస్ట్ కుట్టు దగ్గరకు మార్క్ అయితే లూజ్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాను, ఎందుకంటే చంక లూజ్ మార్కింగ్ వేసుకోవాలి మనం, చంక రౌండ్. ఆ చంక రౌండ్ కోసం ఎనిమిదిన్నర వచ్చింది కదా, ఎనిమిదిన్నరని ఇలా నేను టేప్ పెట్టిన విధంగా చూసి అలాగే ఎంతవరకు వచ్చిందన్నది మార్క్ అయితే వేసుకోండి. క్రాస్గా పెట్టుకొని నాకు ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది కదా, మార్క్ అయితే వేసాను. ఇప్పుడు కింద లూజు హ్యాండ్ లూజ్ మార్కింగ్ ఈ మార్కింగ్ కలుపుకొని లైన్ అయితే డ్రా చేసేసుకుంటున్నాను. స్ట్రైట్గా వేసేసుకోండి, ఇలా ఏ అవసరం లేదు. ఇలా స్ట్రైట్గా నేను చూపిస్తున్నట్టుగా స్ట్రైట్గా కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు పైన మనం కుట్టు వేసిన దగ్గర నుంచి వన్ ఇంచి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఈ వన్ ఇంచి మార్కింగ్ దగ్గర నుంచి మనం చంకలో ఫస్ట్ కుట్టు దగ్గరకు మార్కింగ్ వేసాం కదా, ఏడున్నర వచ్చింది కదా, ఏడున్నరకి మరి ఎనిమిదిన్నరలోంచి వన్ ఇంచు తగ్గించేస్తే ఏడున్నర ఉంటుంది. ఆ ఏడున్నరని సెంటర్కి ఫోల్డ్ చేసి ఇలా ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు కరువు స్కేల్ ఉంటే కరువు స్కేల్తో ఈజీగా మార్కింగ్ అయితే వేసే వేసేసుకోవచ్చు. నేను ఇంక కరువు ఎందుకు లేని హ్యాండ్ తోటే ఇలా చక్క లైన్ అయితే కరువు షేప్ డ్రా చేస్తున్నాను. కొత్త వాళ్ళు అయితే కరువు స్కేల్ యూజ్ చేయండి. ఇప్పుడు చెప్పాను కదా బుట్ట కావాలి అని, మనకి చిన్నది పైన పఫ్ కావాలి కాబట్టి ఆ పఫ్ కోసం త్రీ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఎక్కువ బుట్ట పైకి కావాలనుకున్న వాళ్ళకి ఫోర్ ఇంచెస్ ఫైవ్ ఇంచెస్ వరకు కూడా తీసుకోవచ్చు. ఈ కస్టమర్ వచ్చేసి చిన్నగానే పెట్టించుకుంటారండి ఎప్పుడు కూడా, అందుకని త్రీ ఇంచెస్ అయితే పెట్టాను. త్రీ ఇంచెస్కు లైన్ డ్రా చేసేసుకోవాలి. మనం చంకలో కుట్టు వేసిన దగ్గర నుంచి టూ ఇంచెస్కో మార్క్ వేసుకోవాలి. పైన బుట్ట నుంచి కరువు తిప్పుకోవాలి కదా, దానికోసం ఇక్కడైతే త్రీ అండ్ హాఫ్. ఎవరికైనా సరే బుట్ట కావాలనుకున్న వాళ్ళకి పైన హ్యాండ్ పొడవు దగ్గర నుంచి మూడున్నరకు మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఈ పైన వచ్చేసి వన్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వన్ అండ్ హాఫ్ నుంచి మనం రెండు ఒకసారి చేసుకున్న మార్కింగ్స్ని ఇలా కరువు తిప్పుకుంటూ ఈ కుట్లో కలిపేసుకోవాలన్నమాట. నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా చక్కగా కరువు కరువు అయితే డ్రా చేసేసుకోవాలి. ఆ మార్కింగ్ని అయితే ఇలా కలిపేసుకొని లైన్ అయితే డ్రా చేసుకోవాలి. కరువు షేప్ నీట్గా వచ్చేలా మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. దీ పైన బుట్టకి అయితే కరువు స్కేల్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు, హ్యాండ్ తోటే చక్కగా ఇలా లైన్ డ్రా చేసేసుకోవచ్చు. ఇంతేనండి, చూసారు కదా. ఇప్పుడైతే నీట్గా మనం డ్రా చేసుకున్న లైన్ ఉన్నట్టుగా కట్ చేసేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా ఖర్చు కూడా కత్తిరించుకోవాలి. నేను ఎక్కువగా లైన్కి ఇవతలే కట్ చేస్తూ ఉంటానండి, లైన్ మీద అయితే కట్ చేయను. కరెక్ట్గా మనం మార్కింగ్ అయితే వేసుకుంటాం కదా, అందుకని ఇలా అయితే చేస్తాను. ఇప్పుడు హెమ్మింగ్ కోసం అని చెప్పాను కదా, అవన్నీ టక్స్ పెట్టేసుకోవాలి. ఇది వచ్చేసి సెంటర్ కుట్టండి, చంక ఆర్మ్ రౌండ్ ఫస్ట్ కుట్టేస్తాం కదా అక్కడ అనమాట. ఇలా మనం ఎక్కడెక్కడైతే ఉంచుకున్నామో అవి మార్కింగ్స్ దగ్గర ఇలా చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు వేలర్ తోటి కొంచెం గట్టిగా ప్రెస్ చేసి ఈ లైన్ పెట్టామనుకోండి, అడుగు హ్యాండ్కి కూడా, అంటే నేను టూ హ్యాండ్స్ కట్ చేస్తున్నాను కదా, రెండు బ్లౌజులకి టూ హ్యాండ్స్ కట్ చేస్తున్నాను, ఫోర్ హ్యాండ్స్ కాబట్టి వేలర్తో కొంచెం గట్టిగా ప్రెస్ చేసి ఇలా మార్క్ వేసేసుకుంటే అడుగు ఉన్న లేయర్కి కూడా పడిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ లోతు కోసం పైన షోల్డర్ దగ్గర నుంచి వన్ ఇంచికి మార్క్ వేసుకొని ఇక్కడికి ఎంతవరకు వచ్చిందో సగానికి మడుచుకుంటే మడుచుకుంటే అక్కడికి ఒక డాట్ అయితే వేసుకోండి మడుచుకొని. ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచి లోతు ఫ్రంట్ వైపు హాఫ్ ఇంచి లోతు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ స్కేల్ తోటి మనం చంకలో మొదటి కుట్టు దగ్గరికి చిన్న మార్కింగ్ అయితే వేసాం కదా, టక్ ఇచ్చాం కదా, అక్కడ నుంచి ఇలా హాఫ్ ఇంచీని కలుపుకొని పైన వన్ ఇంచి దగ్గర మార్క్ వేసాను చూడండి, అక్కడికి ఇలాగ స్కెచ్ తోటి మార్క్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇది ఫ్రంట్ వైపు లోతండి. వీడియో చూడండి, చాలా నీట్గా అర్థమైపోద్ది మీకు. ఎవరికైనా సరే ఇలాగే సరిపోతుంది. ఎయిట్ ఇంచెస్ వచ్చినా సరే త్రీ ఇంచెస్ ఆర్మ్ డౌన్ సరిపోతుంది. ఫ్రంట్ లోతుకి ఇలా చిన్న కట్ అయితే ఇచ్చుకోండి కుట్టుకునేటప్పుడు, ఇది ఫ్రంట్ వైపుకే అని మనకి అర్థమయ్యేలాగా. ఇంతేనండి, చాలా ఈజీగా long hand, three fourth hand పైన చిన్న పఫ్ వచ్చేలాగా ఎలా కట్ చేసుకోవాలో అర్థమైంది కదా. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి.